గుండెల్లో ప్రేమంతా కన్నీళ్ళ రూపంలో బయటికి తీసేస్తున్న కళ్యాణ్. ఇప్పటి వరకు కళ్యాణ్ తనుజ పైన ఎంత ప్రేమ పెంచుకున్నాడో మనం చూస్తూనే వచ్చాం. ఈ వీక్ అంతా తనుజ ఎంతో ఫీవర్తో బాధపడుతూ ఉంది. అయినప్పటికీ కూడా టాస్క్లో గట్టి పర్ఫామ్ చేస్తుంది. తనుజకి అయినంత వరకు కళ్యాణ్ అయితే హెల్ప్ చేస్తూనే వస్తున్నాడు పనులన్నిట్లో. అటువంటిది ఫైనల్ టాస్క్ వరకు వచ్చిన తనుజ ఎంతో కష్టపడి ఆడినప్పటికీ కూడా కంటెస్టెంట్స్ చేతిలో బిగ్ బాస్ అయితే పవర్ పెట్టేశాడు క్యాప్టెన్సీది. ఇక ఈ భాగంగా ఇమాన్యుల్ అయితే ఈ టాస్క్లో విన్నర్ అయిపోయాడు క్యాప్టెన్సీ కంటెండర్గా. ఇక తనుజ ఏమాత్రం తనలో ఓపిక లేదు, అలానే భరించే శక్తి లేకపోయింది. ఇక వెంటనే స్పృహ కోల్పోయింది. ఇక అక్కడితో కళ్ళు తిరిగి పడిపోవడంతో మెడికల్ చెకప్కి కూడా వచ్చారు. ఇకపోతే తనుజాని హౌస్ నుండి బయటికి పంపించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ భాగంగానే కళ్యాణ్కి అయితే ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇక ఒక్కసారిగా తనుజకి అలా అవ్వడంతో ఒంటరిగా లైవ్లో కూర్చొని ఉంటున్నాడు. ఎంతో ఎమోషనల్గా ఆలోచిస్తూ ఉంటున్నాడు. తన బాధ అంతా కళ్ళ నీళ్ళ రూపంలో కనిపిస్తూ ఉంది. అయితే కళ్యాణ్ తనుజని ఎంత సపోర్ట్ చేస్తాడో, ఎంత ఇష్టపడతాడో మనందరికీ తెలిసిందే. అది ఏ రిలేషన్ అయినప్పటికీ కూడా తనుజ అంటే చాలా ఇష్టం.